మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దిన వాక్యము యోహాను సువార్త 12వ అధ్యాయము 24, 25 వచనములు. గోధుమ గింజ భూమిలో పడి చావకుండా యెడల అది ఒంటిగానే ఉండును. అది చచ్చిన ఎడల విస్తారంగా ఫలించును. తన ప్రాణమును ప్రేమించేవాడు దాన్ని పోగొట్టుకొనును. ఈ లోకంలో తన ప్రాణమును ద్వేషించేవాడు నిత్య జీవము కొరకు దానిని కాపాడుకొనునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన వారులారా, గోధుమ గింజ భూమిలో పడి చావకుండా యెడల అది ఒంటిగానే ఉంటుందండి. అది ఎప్పుడైతే భూమిలో పడి చచ్చిపోయిన స్వభావం కలిగి ఉంటుందో గోధుమ గింజ విస్తారమైన మొలకలు దాని నుండి వస్తాయి, విస్తారమైన ఫలాలు పుట్టుకొస్తాయి, విస్తారమైన గోధుమలు పండుతాయి. గోధుమ గింజతో మన యొక్క ప్రాణమును సాదృశ్యంగా పోల్చి ఉన్నాడు వాక్యం ద్వారా దేవుడు. కాబట్టి ప్రియమైన వారులారా, మరి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? ఈ లోకంలో నీ ప్రాణమును ప్రేమించే స్థితిలో ఉన్నావా, ద్వేషించే స్థితిలో ఉన్నావా? నిత్య జీవం కొరకు నువ్వు ఆశపడుతున్నావా? లోకంలో ఉన్న వాటి కొరకు నువ్వు ఆశపడుతున్నావా? లోకంలో ఉన్న వాటి కొరకు ఆశపడినట్లయితే దేవుని దగ్గరికి రా. దేవుని దగ్గరకు వచ్చి దేవుని యొక్క మార్గమును నువ్వు గైకొను, దేవుని యొక్క ఆజ్ఞలను గైకొను, దేవుని యొక్క విధులను గైకొను, దేవుని యొక్క క్రియలను అనుసరించు. నీలో పాపస్థితిని కలిగి ఉంటే శరీరాశలు, నేత్రాశలు, జీవపటము నువ్వు కలిగి ఉన్నావా? ఒకప్పుడు బాప్తిసం తీసుకొని మారు మనసు కలిగి మళ్ళీ నువ్వు పాపస్థితిలో పడిపోయి ఉన్నావా? నీలో పాపస్థితి కలిగి ఉంటే ఈ దినమునే పాపస్థితిని చంపుకో, చచ్చిపోయే స్వభావం కలిగి ఉండు. నీ యొక్క శరీర క్రియలంటే కంటి వలన, నోటి వలన, మాట వలన, క్రియల వలన, తలంపుల వలన ఉన్న పాపస్థితి అంతా నువ్వు విడిచిపెట్టుకో. విడిచిపెట్టుకొని వాటిని చచ్చిపోయే స్వభావంగా నువ్వు మార్చుకో. చచ్చిపోయే స్వభావంగా ఎప్పుడైతే నువ్వు మార్చుకుంటావో దేవుడు నీ స్థితిని గమనిస్తాడు. నీ యొక్క పాపస్థితిని ఎప్పుడైతే వదులుకుంటావో దేవుడు నీ స్థితి గమనించి, నీ హృదయాన్ని గమనించి దేవుడు నిన్ను అంగీకరిస్తాడు. నువ్వు క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా పైకి తిరుగుచున్నావు, కానీ పాపస్థితిని నీలో కలిగి ఉంటున్నావా? పాపస్థితిని, పాప ఆలోచనలు కలిగి ఉంటున్నావా? ఉండినట్లయితే సహోదరుడా, సహోదరి, ఇప్పుడే నీ యొక్క పాపస్థితిని చంపుకో. పాపస్థితిని దేవుని దగ్గర విడిచిపెట్టేసి ఆయన యొక్క పరిశుద్ధమైన రక్తంలో కడగబడిన వాడివై ఉండి మళ్ళీ తిరిగి వాటి దగ్గరికి నువ్వు వెళ్ళకూడదు. వెళ్ళినట్లయితే నీ యొక్క నిత్యరాజ్యానికి వెళ్ళే స్వతంత్రం పోగొట్టుకుంటావు. ఈ లోకంలో ప్రాణమును లోకంలో తన ప్రాణమును ప్రేమించేవాడు దాన్ని పోగొట్టుకొను. దాన్ని ఎప్పుడైతే ద్వేషిస్తామో మనం నిత్య జీవానికి మనం దగ్గర అవుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము లోకంలో ఉన్న మన ప్రాణము ఇది కొంతకాలం మాత్రమే, క్షణికమైన ఈ లోకము కొంతకాలం మాత్రమే మనం బ్రతుకుతాము. ఇంతకంటే మంచి మంచి జీవితం మనకు ఉన్నది ప్రియులారా. ఈ జీవితము వ్యర్థమైన జీవితం, ఈ జీవితం శాశ్వతమైన జీవితం కాదు.
అశాశ్వతమైన జీవితం, ఇంతలో కనబడి అంతలో మాయమంటే ఆవిరి వంటి మన జీవితం. కాబట్టి ప్రియమైన వారలారా, ఈ జీవితం కొరకు నువ్వు వెంపర్లాడుతున్నావా? కొద్ది కాలం జీవించే జీవితం కొరకు నువ్వు ఆశపడుతున్నావా? లేదంటే యుగయుగాలు ప్రభు దగ్గర మనం నిత్యరాజ్యంలో పరలోకమందు ఆయనతో సహవాసం కలిగే జీవితం ఆశపడుతున్నావా? నువ్వు అట్టి జీవితం ఆశపడినట్లయితే ఈ దినాన్నే నీ యొక్క పాపస్థితిని మార్చుకో. నీ యొక్క పాప ఆలోచన, పాప తలంపులు వదిలిపెట్టుకో. నీలో ఉన్న పాప క్రియలన్నీ ప్రభు దగ్గర క్షమాపణ అడిగి వదిలిపెట్టుకునే స్థితిలో కలిగి ఉండు. నీలో అటువంటి వాటిని కూడా చంపుకునే స్థితిలో ఉండాలి. చచ్చిపోయే స్థితిలో మనం ఉండాలి. శరీరాశలు, నేత్రాశలు, జీవపటము, ప్రతి ఒక్క పాపక్రియలు కూడా మనం మనలో చచ్చిపోవాలి. చచ్చిపోయే స్వభావం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో దేవుడు మనల్ని స్వీకరిస్తాడు, మన హృదయాన్ని స్వీకరిస్తాడు. మన హృదయ ఆసీనుడు అయిన దేవుడు మన హృదయంలో నిలిచి ఉంటాడు. కాబట్టి మన యొక్క పాపపు ఆలోచనలు, పాపపు తలంపులు మనలో చచ్చిపోవాలి. లోక సంబంధమైన క్రియలన్నీ కూడా మనలో చచ్చిపోవాలి. నూతనమైన క్రియలు, నూతనమైన ఆలోచనలు, నూతనమైన తలంపులు దేవుడు నీకు ఇస్తాడు. పరిశుద్ధాత్ముడు దేవుడు నీకు సహాయం చేస్తాడు, నిన్ను నడిపిస్తాడు, ముందుకు నడిపిస్తాడు. కాబట్టి ప్రియమైన వారులారా, నిత్య జీవం కొరకు నువ్వు ఆశపడి ఆయన రాజ్యం సత్యమైన జీవమైన వాక్యమును నువ్వు అనుసరించి జీవించినట్లయితే నీవు ఈ లోకంలో స్థితి విడిచిపెట్టుకొని ఎప్పుడైతే దేవుని దగ్గరకు, దేవుని పాదాల దగ్గరకు చేరి ఉంటావో నువ్వు నిత్యరాజ్యానికి వారసత్వం పొందుకుంటావు. యుగ యుగములు దేవుని దగ్గర నిలిచి ఉంటావు. యుగ యుగములు దేవునితో సహవాసం కలిగి ఉంటావు. యుగ యుగములు దేవునితో మనం స్నేహబంధం కలిగి ఉంటాము. దేవుని యొక్క కుమారులుగా మనం ఆయన పక్కనే కూర్చుంటాం. ఆయన రాజ్యంలో మనం కూర్చుంటాం. ఆయన రాజ్యంలో కూర్చుంటే హక్కును నువ్వు కోల్పోయి ఉన్నట్లయితే ఇప్పుడే నీ యొక్క పాపస్థితిని మార్చుకొని దేవుని దగ్గర వచ్చి ప్రార్థించు, క్షమాపణ అడుగు. నీ యొక్క పాపస్థితిని అంతా చచ్చిపోయే స్థితిగా మార్చుకొని, నీ యొక్క స్థితిని అంతా మార్చుకొని దైవాత్మ నీలో ప్రవేశించేటట్టు ప్రభువారిని ప్రార్థన చేయి. దైవాత్మ కలిగి ఉండు, దైవ కార్యక్రమాలను అనుసరించు, దేవుని యొక్క మార్గం అన్వేషించు, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచనలు కలిగి జీవించు. అట్టి స్థితి కలిగి ఉండడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించునుగాక. ఆమెన్. హల్లెలూయా.